ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు. సినిమాలో చెప్పిన ఈ డైలాగ్నే రాజకీయాల్లో నిజం చేశారు జనసేన అధినేత పవన్ కల్యాణ్. అటు వ్యక్తిగతంగా, ఇటు పార్టీ పరంగా క్లిష్ట పరిస్థితులు ఎదురైన దశలో కీలక నిర్ణయం తీసుకున్నారు. వైకాపా అరాచక రాజ్యాన్ని కూల్చాలంటే వ్యక్తిగత అజెండాలు, పార్టీల జెండాలు పక్కన పెట్టి కూటమి కట్టాల్సిందేనని పట్టుబట్టారు. వైకాపా ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా, వ్యక్తిగత దూషణలకు దిగినా, కాపు నేతల్లో చీలికలు తేవాలని చూసినా పొత్తు ధర్మానికి నిలబడ్డారు. తప్పదనుకున్నప్పుడు కొన్ని సీట్లు త్యజించారు. Hello A P, bye bye Y C P అనే నినాదంతో కూటమిని ప్రజాగ్రహానికి ప్రతిరూపంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అంతిమంగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.
రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగు గుంటూరు జిల్లా ఇప్పటంలో జనసేన ఆవిర్భావ సభ. ఓవైపు వెర్రితలలు వేస్తున్న వైకాపా అరాచక రాజకీయాలు, మరోవైపు సీఎం సీఎం అంటూ దిక్కులు పిక్కటిల్లేలా జన సైనికుల నినాదాలు. జనసేనాని ఏం చెప్తారు, కార్యకర్తలకు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు అనే ఉత్కంఠ. ఆ సమయంలో ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట రాష్ట్రంలో కూటమికి నాంది పలికింది. ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనిచ్చే ప్రసక్తే లేదని చెప్పిన మాట అప్పటి వరకు ఉన్న రాజకీయాలను మలుపు తిప్పింది. Why not one seventy five అంటూ వైకాపా వేసుకున్న లెక్కల్ని తారుమారు చేసి రాష్ట్రంలో అధికార మార్పిడికి బాటలు వేసింది. పవన్ ప్రకటన చేసినప్పటి నుంచి వైకాపా గంగవెర్రులెత్తింది. విపక్షాలన్నీ ఏకమైతే తమ అధికారం గల్లంతేననే బెంగపడింది. అప్పటినుంచి పవన్పై ముప్పేట దాడికి దిగింది. సినిమా ప్రదర్శనలకు ఆంక్షలు, పవన్ పర్యటనలకు అడ్డంకులు, అడుగు బయట పెట్టనీయకుండా పోలీసుల కాపలాలు, చివరకు అభిమానులకు అభివాదం కూడా చేయొద్దనే వరకు వెళ్లటం, వైకాపాలోని కాపు నాయకులతో రోజూ తిట్టించడం, పావలా కళ్యాణ్ అంటూ హేళన చేయటం నిత్యకృత్యమైంది. చివరకు పవన్కు తిక్కంటూ నోరు పారేసుకున్నారు. అయితే నా తిక్కకు ఓ లెక్కుందంటూ పవన్ ఎప్పటికప్పుడు వైకాపా నాయకుల విమర్శల్ని గట్టిగానే తిప్పికొడుతూ వచ్చారు. వైకాపా నుంచి ఏపీకి విముక్తి కల్పించాలి అనే యజ్ఞంలో ఇవన్నీ పట్టించుకోకూడదని దీక్ష పూనారు. పార్టీ శ్రేణులను ఆ విధంగానే సమాయత్తం చేస్తూ వచ్చారు. చివరకు చంద్రబాబు అరెస్టు సమయంలో పొత్తుపై ప్రకటన చేశారు. జైల్లో చంద్రబాబును పరామర్శించి బయటకు వచ్చి తెలుగుదేశంతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నట్లు అక్కడే స్పష్టం చేశారు.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే పవన్ ప్రకటన ప్రకారం వైకాపా మినహా మిగతా పార్టీలు ఏకతాటిపైకి రావాలి. పవన్ అప్పటికే భాజపాతో పొత్తులో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు తెలుగుదేశంతో తెగదెంపులు చేసుకున్న భాజపా మళ్లీ కూటమి అంటే ఒప్పుకుంటుందా అనే సందేహం. ఆ సమయంలో భాజపా నుంచి పవన్కు కొన్ని ఇబ్బందులు తప్పలేదు. కానీ జనసేనాని అవేవీ ఆలోచించలేదు. ఏపీలో దోపిడీ రాజ్యం పోవాలంటే తెదేపా, భాజపా, జనసేన చేతులు కలపాల్సిందేనని పట్టుపట్టారు. కూటమి కట్టే వరకు ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్లారు. భాజపా పెద్దలు మొదట్లో అంత ఆసక్తి చూపకపోయినా పొత్తు అవసరాన్ని, జగన్ వల్ల ఏపీకి జరిగిన నష్టాన్ని పవన్ విడమరచి చెప్పుకుంటూ వెళ్లారు. చివరకు మెప్పించారు, పొత్తుకు ఒప్పించారు. పొత్తులో పవన్ ఎక్కడా రాజకీయ స్వార్థం ప్రదర్శించలేదు. పరిణితితో వ్యవహరించారు. జనసేన బలం, గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతాన్ని బట్టి పవన్ నలభై నుంచి పవన్ నలభై నుంచి యాభై సీట్లు అడుగుతారని అంతా భావించారు. అయితే ఈసారి ఎన్నికల పొత్తుల్లో పంతాల కంటే ప్రజా ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చారు జనసేనాని. అందుకే మొదట్లో ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంటు సీట్లకు అంగీకరించారు. కూటమిలో భాజపా చేరటం, వారి నుంచి సీట్ల డిమాండ్ పెరిగేసరికి తన కోటాలో త్యాగం చేశారు. ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లతో సరిపెట్టుకున్నారు. చివరకు తన సోదరుడు నాగబాబుని అనకాపల్లి లోక్సభ నుంచి పోటీ చేయించాలి అనే నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. సొంత అన్న సీటునే త్యాగం చేయటం ద్వారా జనసేన నేతలకు పొత్తు అవసరంపై విస్పష్ట సంకేతాలు పంపారు. సీట్లు తీసుకోవడం గొప్ప కాదని, గెలవటం ముఖ్యమని చెప్పారు. ఓడిపోయి వైకాపా నేతలతో మాటలు పడేకన్నా గెలిచి వాళ్ల నోటికి తాళం వేద్దామని జన సైనికుల్ని కార్యోన్ముఖుల్ని చేశారు. పొత్తును విచ్ఛిన్నం చేయాలని వైకాపా తుది వరకు ప్రయత్నించినా పవన్ తాను గీసుకున్న గీత దాటలేదు. వైకాపా నాయకులు పవన్ను అడుగడుగునా చులకన చేసేందుకు యత్నించారు. కూటమి గెలిస్తే పవన్ను ఏమైనా ముఖ్యమంత్రిని చేస్తారా అంటూ తలతిక్క ప్రశ్నలేశారు. ప్యాకేజీ తీసుకుని జనసేనను తాకట్టు పెట్టారంటూ కార్యకర్తల్ని ఉసిగొల్పారు. పవన్ దేనికి ఆదర్లేదు. ఇక లాభం లేదనుకున్న వైకాపా మరోవైపు నుంచి నరుక్కొచ్చే ప్రయత్నం చేసింది. పవన్ వెంట ఉన్న హరిరామ జోగయ్య వంటి కాపు నేతల్ని ఎగదోసింది. సగం సీట్లు అడగాలంటూ జోగయ్య వంటి వారితో ఒత్తిడి తెప్పించారు. ఇక కాపు ఉద్యమ నేతగా చెప్పుకునే ముద్రగడ పద్మనాభాన్ని వైకాపాలో చేర్చుకుని ఉసిగొల్పారు. పవన్ను ఓడిస్తానని, లేకపోతే తన కులం పేరు మార్చుకుని పద్మనాభరెడ్డిగా మారతానని ముద్రగడ సవాల్ విసిరారు. కానీ పవన్ ఎక్కడా పంతాలకు పోలేదు. సంయమనం పాటించారు. స్థితప్రజ్ఞతతో సొంత సామాజిక వర్గం నుంచి వచ్చిన ఒత్తిళ్లను అధిగమించారు. కూటమి ఏర్పాట్లో కాని, సీట్ల సర్దుబాటులో కాని ఏనాడు పునరాలోచన చేయలేదు.
జన సైనికుల్లో ఎక్కడైనా చిన్న అసంతృప్తి ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల తర్వాతే ఏదైనా అని వారికి సర్ది చెప్పారు. ఎన్నికల సమయానికి అందరూ సర్దుకుపోయేలా చేశారు. జనసేన ఓటు తెలుగుదేశం భాజపాకు బదిలీ కావాల్సిందేనని నిర్దేశించారు. జనసేన ప్రస్థానం పదేళ్లు అధికారం అనుభవించలేదు, కనీసం విపక్షంలోనూ లేదు. అయినా పవన్ కళ్యాణ్ చరిష్మా ఆ పార్టీ ఉనికికి పెట్టని కోటలా నిలిచింది. ప్రజల కోసం నిలపట్టం, అన్యాయంపై గొంతెత్తడం, అరాచకాన్ని నిలదీయటం, దౌర్జన్యాల్ని ఎదిరించటం వంటివన్నీ పవన్ను ప్రత్యేకంగా నిలబెట్టాయి. జగన్ తప్పిదాల్ని నిలదీయటంలో పవన్ ఎక్కడా రాజీ పడలేదు. చివరకు తన వ్యక్తిగత జీవితంపై జుగుప్సాకర దాడికి దిగినా బెదరలేదు. జగన్ నుంచి రాష్ట్రాన్ని రక్షించడమే తన ధ్యేయమనుకున్నారు. అవసరమైన ప్రతిసారి పట్టువిడుపులు ప్రదర్శించారు. జనం కోసం జగన్ వ్యతిరేక శక్తుల్ని ఒకే తాటిపైకి తెచ్చి కూటమి విజయం సాధించటంలో తనదైన పాత్ర పోషించారు. కాపుల ఓట్లు చీలకుండా కూటమికే పడేలా చూశారు.